పాడేరు మండలం గబ్బంగి గ్రామంలో శ్మశాన వాటిక కంచె వేయడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. వివరాల్లోనికి వెళితే అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం గబ్బంగి పంచాయతీ కేంద్రంలో దశాబ్దాలుగా ఉన్న శ్మశాన వాటికకు ఒక వ్యక్తి కంచె వేసి సదరు భూమి తనదని గ్రామస్తులతో వాదనకు దిగాడు. తరతరాలుగా ఉన్న శ్మశాన వాటికకు కంచె వేయడం సరికాదని గ్రామస్తులందరూ చెప్పినా వినకపోవడంతో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం గ్రామస్తులు అధికారుల దృష్టికి విషయాన్ని తీసుకుని వెళ్లారు. రెవెన్యూ, పోలీస్ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ జరిపారు. అనంతరం పాడేరు ఆర్ఐ, వీఆర్ఓ పోలీసుల సమక్షంలో శ్మశాన వాటిక చుట్టూ వేసిన కంచెను తొలగించారు.
అంతే, మేము పడాలి, ఎవరు పడకపోయినా కదా.
మెల్లగా మెల్లగా తెమ్మతాయి గాయలాయకు గాయమైపోతే తగ్గదు మళ్ళీ బెంకి కాడ.
నువ్వు తెల్లారే.